Hi friends, welcome to Telugu Mtech Trader. ఈరోజు ఫ్రీ మార్కెట్ అనాలిసిస్ చూద్దాం. ట్రేడ్ జర్నల్ రూల్స్ బుధవారము ఇరవై ఏడో తారీఖు. సో ఈరోజు అసలు నాకు వేరే మీటింగ్, వేరే బయట పని ఉండడం వలన నేను అసలు ట్రేడ్ చేయొద్దు అనుకున్నాను. అసలు డే లేదు, కొద్దిగా టైం దొరికినా కానీ ఏదో చేద్దాం అని అనుకుంటే సైకలాజికల్గా మన మైండ్ సెట్ అనేది డిస్టర్బ్ అవుద్ది అనేది నేను నాకు నేను చెప్పుకున్నా ఆల్రెడీ కొద్దిగా. ఎందుకంటే టైం దొరుకుద్ది, వేరే పని మీద ఉన్నప్పుడు మన కాన్సన్ట్రేషన్ లెవెల్ ఉండదు, హండ్రెడ్ పర్సెంట్ పెట్టలేము. అక్కడ కొద్దిగా ప్యానిక్ అయినా డిస్టర్బ్ అయినా కానీ మన సైకలాజికల్ మైండ్ సెట్ డిస్టర్బ్ అయిపోతుంది. కాబట్టి ఈరోజు చేయొద్దు అనుకున్నా కానీ సో టూ ఓ క్లాక్ వరకు చేయలేదు ట్రేడ్, అంటే బిజీగా ఉండడం వలన, బయట ఉండడం వల్ల. సో టూ తర్వాత చేశాను. అది ఎలా ట్రాప్ అయ్యాను అనేది మనం ఇక్కడ చూద్దాం. బిగ్ ఫ్రీ మార్కెట్ అనాలిసిస్ చూద్దాం. ప్రాఫిట్ కోసం ప్రయత్నించకు, లాస్ కంట్రోల్ మీద ధ్యాస పెట్టు. సో ఈరోజు నేను దీన్ని ఎలా ఫెయిల్ అయ్యాను అనేది నెక్స్ట్ చూపిస్తాను. తర్వాత ప్రొఫెషనల్ ట్రేడ్ అవ్వడానికి వెయ్యి రోజులు ప్రాక్టీస్ చేయాలి. కాకపోతే చేయాలి అని అంటే రూల్స్ పాటించాలి, క్వాంటిటీ తగ్గించాలి, యావరేజ్ చేయొద్దు, పర్ఫెక్ట్గా లాస్ రిస్క్ రివార్డ్ మెయింటైన్ చేయటం చేస్తేనే మనకి ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. Mark previous day open, previous day high, previous డేలో ప్రీవియస్ డే క్లోజ్. సో ఇక్కడ చూసుకుంటే ఇది నిన్నటిది. సో నిన్న మార్కెటు ఇక్కడ ఓపెన్ అయింది, ఇటు కిందికి వచ్చింది, ఇది లో, తర్వాత ఇది హై, ఇది క్లోజ్ అయింది. సో వీటి వరకు అంటే లైన్స్ కొట్టుకోవాలి. తర్వాత ఈరోజు bank Nifty expiry, monthly expiry December new ఇయర్ది, కానీ అది రేపటికి రేపు మంత్లీ ఎక్స్పైరీ కాబట్టి రేపటికి అయింది. నో హీరో జీరో ట్రేడ్స్ తీసుకో, ప్రతిరోజు ట్రేడ్ చేయాల్సిన అవసరం లేదు. సో ఈరోజు చూసుకున్నట్టయితే సో ట్రేడ్ చేయొద్దు, ఎందుకంటే నాకు నా బిజీ షెడ్యూల్ వల్ల నేను చేయకూడదు, నేను ఆల్రెడీ మైండ్కి చెప్పుకున్నాను. కానీ సడన్గా మళ్ళీ నాకు ఏదో టూ థర్టీకి టూ ఓ క్లాక్ తర్వాత ఒక ఒక ట్రేడ్ చేద్దాం, ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు చేద్దాం అనే మైండ్ సెట్ వచ్చింది. సో అది చాలా రాంగ్. సో దానివల్ల నేను ఎలా ట్రాప్ అయ్యాను చెప్తాను. సో ఈరోజు మార్కెటు బుల్లిష్గా ఉంది, అమెరికన్ మార్కెట్ కూడా. ఎకనామిక్ క్యాలెండర్ రిపోర్ట్స్ చూడాలి ఇన్వెస్టింగ్ డాట్ ఇన్లోనే. Identify the stop loss hunting levels. So ఇక్కడ స్టాప్ లాస్ హంటింగ్ లెవెల్స్ అంటే ఇక్కడ స్టాప్ లాస్ హంటింగ్ లెవెల్స్ ఏం లేవు, కానీ ఇక్కడ మనం చూసుకుంటే స్టాప్ లాస్ హంటింగ్ లెవెల్స్ ఇదిగో ఇక్కడ ఉంది. స్టాప్ లాస్ హంటింగ్ లెవెల్ ఇదిగో ఇది ఉంది, ఇది ఉంది, ఇది ఉంది, ఇది ఉంది. అంటే ఇక్కడ నుండి మార్కెట్ని డౌన్ చేశారు, ఈ రేంజ్ వరకు వచ్చింది మార్కెట్.
కానీ మార్కెట్ ఓపెన్ అయిందనుకో, సో ఇంకొక స్టాప్ లాస్ హంటింగ్ లెవెల్ ఉంది. సో ఇది దీన్ని క్యాచ్ చేసే ఆస్కారం కూడా ఉంది. సో అదొకటి. తర్వాత identify the supply demand levels. So supply demand levels అంటే సో ఇది ఒక సప్లై లెవెల్ పుష్ చేసింది. సో ఇక్కడ డిమాండ్ లెవెల్ పుష్ చేసింది పైకి. సో ఇది ఇది ఇప్పుడు సప్లై లెవెల్గా ఉందా అంటే ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ రెసిస్టెన్స్, ఇక్కడ రెసిస్టెన్స్, ఇక్కడ రెసిస్టెన్స్ ఉంది, ఏడ రెసిస్టెన్స్ ఉంది, ఏడ రెసిస్టెన్స్, ఇక్కడ నుండి డౌన్ చేసింది ఏడ. సో ఈ నుండి డౌన్, ఈ నుండి డౌన్, ఈ నుండి డౌన్, ఈ నుండి డౌన్, ఇక్కడ ఫే బ్రేక్అవుట్ ఇచ్చి పైకి వెళ్ళిపోయింది. మళ్ళీ ఇది ఫేక్ ఎక్కువ ఉండలేకపోయింది, మళ్ళీ డౌన్కి వచ్చేసింది. సో మళ్ళీ ఇక్కడ ఉన్నది ఏదో మళ్ళీ ఇక్కడ రెసిస్టెన్స్ వచ్చింది, ఇక్కడ రెసిస్టెన్స్ వచ్చింది. సో ఇదంతా. సో ఇక్కడ ఇప్పుడు మార్కెట్ ఇది ఏ విధంగా ఉంది అని అంటే ఇటు కిందికి వస్తేనేమో ఇది సప్లైగా పనికి వస్తుంది, ఇది ఒకవేళ బ్రేక్అవుట్ ఇచ్చింది అనుకో ఇది డిమాండ్ డిమాండ్ జోన్గా పనుకు పనిచేస్తుంది. సో ఇది supply demand level. Pull back confluence అంటే ఫుల్ బ్యాక్ అంటే ఇంకా చెప్తాను. తర్వాత ఫిబొనాసి డ్రా చేయాలి. తర్వాత మార్కెట్ ట్రెండ్ అప్ ట్రెండ్గానే ఉంది. సో స్ట్రాటజీస్ అంటే power box, second five minute can demand supply zone, nine E M A, Heikin Ashi candles ఇవి. సో ఇది మార్కెట్ ఏ విధంగా చూద్దాము. సో ఇక్కడ మనకి ఒక రకంగా చూసుకుంటే మనకి ఫిబొనాసి ఏ విధంగా పనికి వచ్చింది అనేది కూడా చూడొచ్చు. సో ఈ విధంగా మనం ఇక్కడ ఒక ఇక్కడ నుండి సో ఈ విధంగా డ్రా చేసినా కానీ ఎక్కడ దాకా వెళ్తుంది అనేది కూడా మనకి ఒక క్లారిటీ అనేది రావచ్చు. చూద్దాము. So market six fifty six ఈ విధంగా కూడా ఉంది. ఒకవేళ ఇది బ్రేక్ చేసింది అనుకో, సో ఇక్కడ ఒక ఎస్ఎల్ హంటింగ్ని చేయడానికి పైకి రావచ్చు. సో ఈ విధంగా సిక్స్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ నుండి సిక్స్ ఫార్టీ సెవెన్ దాకా ఉంది. ఇది ఒకటి పైన ఇంకా పైకి వెళ్ళే ఆస్కారం కూడా ఉంది. సో ఇప్పుడు ఏ విధంగా మార్కెట్ ఓపెన్ అవుతుందో చూద్దాము.
Hi friends, welcome to Telugu Mtech Trader. ఈరోజు నేను లైవ్లో ఏ ఏ విధంగా మిస్టేక్ చేశానో చూడొచ్చు. ఇప్పుడు టైం చూసుకున్నట్టయితే రెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు, అంటే మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ టూ థర్టీ టూ థర్టీకి ట్రేడ్ తీసుకున్నాను. అసలు ఈరోజు చాలా బిజీగా ఉన్నాను టైం చూసుకున్నట్టయితే. సో ఈరోజు అసలు ట్రేడ్ చేయకూడదు. సైకలాజికల్గా ఏమనిపించిందంటే, సో ఒక్క రోజన్నా ట్రేడ్ చేస్తే బాగుంటుంది, ఒక ట్రేడ్ అట్లా తీసుకొని చేద్దాం అనే సైకలాజికల్ మైండ్ సెట్ వచ్చింది నాకు. సో దాన్ని ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు తీద్దాం, లేదంటే ఐదు వందలు వెయ్యి కట్ చేద్దాం అన్న మైండ్ సెట్ తోటి ఆ మైండ్ సెట్ తోటి ట్రేడ్ తీసుకోవడం జరిగింది టూ థర్టీకి. అంతకు ముందు కూడా టైం నాకు ఈరోజు సైకలాజికల్ ఒక రోజు ముందే నాకు కొద్దిగా షెడ్యూల్ బిజీగా ఉండడం వలన నేను రాలేకపోయాను. ఇక్కడ ఒక ట్రేడ్ తీసుకున్నాను. సో యాభై ఎనిమిది రూపాయలు బ్రోకరేజ్. సో అది నేను తీసుకోవడము వన్ లాట్ టూ లాట్తో తీసుకొని ప్రాఫిట్ లాస్లో కట్ చేసుకుంటే అయిపోయేది. సో త్రీ లాట్స్ తోటి ఇంత వచ్చింది సెవెన్ హండ్రెడ్ దాకా. సో ఇక్కడ నేను కట్ చేసుకున్నా సరిపోయేది. సో నేను చేసిన మిస్టేక్ ఏంటంటే సడన్గా దీన్ని కట్ చేయలేదు. దాన్ని మళ్ళీ మార్కెట్ ఆల్రెడీ మంచి పుల్ బ్యాక్స్ నేను చార్ట్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఆ మంచి ఆపర్చునిటీస్ మిస్ అయ్యాను, ఎర్లీ మార్నింగ్ మిస్ అయ్యాను, తర్వాత వన్ ఓ క్లాక్ మిస్ అయ్యాను, వన్ థర్టీకి మిస్ అయ్యాను. సో నేను టూ థర్టీకి ఫ్రీ అయ్యాను. అది కూడా ఇంకా ఇంకా బిజీగా ఉన్నాను. ఆ టైంలో అసలు చేయకూడదు అసలు నేను, అంటే సైకలాజికల్గా మనం రాంగ్ స్టెప్ తీసుకునే ఆస్కారం ఉంటుంది. సో ఇక్కడ నేను ఆల్రెడీ తీసుకున్నాను, కొద్దిగా ప్రాఫిట్ బుక్ చేసుకుని సైలెంట్గా ఉన్నా బాగుండేది. సో నేను మళ్ళీ ఇంకా కొద్దిగా ఫుల్ బ్యాక్ చేసుకుని కిందికి వస్తుందేమో అనుకొని మార్కెట్ అనుకొని నేను అలాగే ఉన్నాను. సో నాకు ఆల్రెడీ చాలా టైం ఇచ్చింది. సో నాకు టూ థర్టీ అంటే నాకు హాఫ్ అన్ అవర్ టైం ఇచ్చింది నాకు మార్కెటు. సో అది చిన్నగా పైకి వెళ్తుంది అన్నట్టు. సో ఆల్రెడీ నైన్ ఈఎంఏని క్రాస్ చేసింది, క్రాస్ చేసేసి పైకి వెళ్తుంది. సో నేను ఇంకా క్వాంటిటీ యాడ్ చేసేసి యావరేజ్ చేయడం స్టార్ట్ చేశాను, ఇంకొక క్వాంటిటీ ఇంకొక క్వాంటిటీ అనుకుంటూ. సో అది బిగ్గెస్ట్ మిస్టేక్, యావరేజ్ చేయడం అనేది చేయకూడదు, బిగ్గెస్ట్ మిస్టేక్. ఇంకొక మిస్టేక్ ఏంటంటే నేను ఆల్రెడీ బిజీగా ఉన్నా అనుకున్నప్పుడు ఆ రోజు చేయడం అనేది చేయకుండా ఉంటేనే బెటరు. మనకి మంచి ఆపర్చునిటీ అంటే రాంగ్ ఎంట్రీలు తీసుకుంటాము. సో దాన్ని యావరేజ్ చేయటమా లేకపోతే మనకి రా రాంగ్ టైంలో ఓపికగా లేకుండా సడన్గా మధ్యలో దూరుతాము. సో అలాంటి చేయకుండా ఉండాలంటే కంప్లీట్గా ఫ్రీ టైం దొరికినప్పుడే ట్రేడ్ చేయడం అనేది చేయాలి. లేదు అని అంటే ఈ విధంగా అసలు ఈరోజు wrong time, wrong entry, wrong day, అసలు ఈ టైంలో ట్రేడే చేయకూడదు అసలు. సో ఈ టైంలో ఎంట్రీ తీసుకున్నాను. సో అది చేసింది కాస్త అది ఆల్రెడీ త్రీ ఓ క్లాక్ దాకా బాగానే ఉంది. అంటే త్రీ ఓ క్లాక్ దాకా three four thousand three four thousand కిందికి వస్తుంది పోతుంది, కిందికి వస్తుంది పోతుంది. మనకు అంత టైం ఇచ్చింది ఎగ్జిట్ చేసుకోవడానికి. కానీ సడన్గా త్రీ ఓ క్లాక్ క్యాండిల్ నేను గ్రాఫ్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అది ఎంత బుల్లిష్లో వెళ్ళిందంటే త్రీ ఓ క్లాక్కి కట్టప్ప క్యాండిల్, అది డబల్ కట్టప్ప క్యాండిల్ చెప్పాలంటే. సో నేనేమో ఆపోజిట్లో ఎంటర్ అయి ఉన్నాను, అది మార్కెట్ నాకు త్రీ ఓ క్లాక్కి ఇంత లాస్కి వచ్చింది. సో ఈ ఈ టైంలో నేను కట్ చేసుకొని ఉన్నా అయిపోయేది టూ థౌజండ్ ప్లస్ ఇక్కడికి వచ్చిన తర్వాత. కానీ నేను అది సడన్గా త్రీ ఓ క్లాక్కి మామూలు క్యాండిల్ కాదు అసలు, అది ఒక్కసారి బుల్లిష్ క్యాండిల్ పడేసి యాభై అరవై ఒక వంద పాయింట్ల క్యాచప్ చేసుకుంటూ పైకి వెళ్ళింది. అది హెవీ బుల్లిష్ క్యాండిల్. సో అక్కడ ఎవరైతే కిందికి ఎంటర్ అయి ఉంటారో ట్రాప్ అయ్యి అందరూ ట్రాప్ అయి ఉండొచ్చు. మనకు ఎగ్జిట్ అవ్వడానికి ఛాన్స్ కూడా ఇవ్వలేదు కంప్లీట్. సో ఒకవేళ నేను ఎగ్జిట్ అయిపోయి వెంటనే పైకి ఎంటర్ అయి ఉన్నా నేను ఈ లాస్ని రికవర్ చేసేవాడిని. సో కానీ అది ఎగ్జిట్ చేయలేదు. సో చేసింది ఏంటంటే లాస్ని కట్ చేయకపోవడము, త్రో క్వాంటిటీని ఇంక్రీజ్ చేయడము. సో ఈ విధంగా చేయడం వలన నేను నెక్స్ట్ డేకి హోల్డ్ చేశాను లాస్ని. సో ఇది నెక్స్ట్ మిస్టేక్ ఏంటంటే నెక్స్ట్ డేకి హోల్డ్ చేయడం అనేది కరెక్ట్ చేయకూడదు. సో ఇప్పుడు చార్ట్ ద్వారా చూద్దాం ఫ్రెండ్స్. సో రీప్లే చూద్దాము.
సో మార్కెట్ చూసుకున్నట్టయితే గ్యాప్ అప్ ఓపెన్ అయింది. ఇక్కడ గ్యాప్ అప్ ఓపెన్ అయింది. సో మార్కెట్ ఇక్కడ మన during market hours gap up open అయింది. ట్రెండ్ చూస్తే day four hours fifteen hours చూసుకుంటే ఇక గ్యాప్ అప్ ఉంది. ఇప్పుడు ఇందాక ఫిబొనాసి డ్రా చేసాము. ఫిబొనాసి డ్రా చేస్తే మార్కెట్ కంటిన్యూస్గా పైకి వెళ్తుంది. సో ఈ లెవెల్ దాకా వెళ్తుందా twenty one thousand six hundred అనేది చూడాలి. ఇగో ఇక్కడ ఈ దాకా వెళ్ళి ఫుల్ బ్యాక్ తీసుకుంది ఇక్కడ కొద్దిగా. సో ఇక్కడ నుండి కొద్దిగా, సో ఇక్కడ ఎంట్రీ తీసుకోవచ్చు. ఇక్కడ అసలు ఆల్రెడీ మార్కెటు నిన్నటి హైని బ్రేక్ చేసింది ఇగో ఈ లైన్ని. సో కంప్లీట్గా ఈ ఏరియాలో సెకండ్ క్యాండిల్లోనే కూడా తీసుకోవచ్చు. కాకపోతే నేను ఈరోజు నాకు వేరే పని ఉండడం వల్ల నేను అసలు ట్రేడ్ తీసుకోలేదు. ఆల్రె ఆల్రెడీ టూ ఓ క్లాక్ దాకా ఈ ఏరియా మొత్తం ట్రేడే తీసుకోలేదు. ఇక్కడ ఏదో వన్ టూ లాట్స్ కూడా తీసుకుందాం అనుకుంటూ ట్రాప్ అయ్యాను. చూస్తాను అదేవిధంగా ట్రాప్ అయ్యాను అనేది చెప్తాను. సో మార్కెట్ కంప్లీట్ బుల్లిష్గానే ఉంది, ఎందుకంటే నిన్నటి హైని బ్రేక్ చేసింది కాబట్టి కంప్లీట్ బుల్లిష్గా ఉంది. తర్వాత మనకి స్టాప్ లాస్ హంటింగ్ అనేది ఇంకా మనకి ఇక్కడ చూసుకుంటే స్టాప్ లాస్ హంటింగ్ అనేది ఇంకా ఉంది. సో ఇగో ఈ విధంగా స్టాప్ లాస్ హంటింగ్ అనేది ఈ ఈ ఏరియాలో ఉంది కాబట్టి ఇంకా వెళ్తూనే ఉంది పైకి. సో అది అదే విధంగానే చూడండి. సో ఇక్కడ ఇలాగ ఇలా వెళ్ళింది. సో నైన్ ఈఎంఏ తోటి వెళ్ళి సో ఇక్కడ మన స్టాప్ లాస్ దాకా వెళ్ళి దాని నుండి ఈ నైన్ ఈఎంఏని బ్రేక్ చేసింది. సో ఇక్కడ ఒక ట్రేడ్ తీసుకోవచ్చు. తర్వాత ఇది బ్రేక్ అయిన తర్వాత ఇక్కడ ట్రేడ్ తీసుకోవచ్చు వీటి వరకు. తర్వాత మళ్ళీ ఇక్కడ ఇటు మళ్ళీ రివర్స్ అయింది మార్కెట్. మళ్ళీ ఒకసారి ఈ పుల్ బ్యాక్ దగ్గర కూడా మనం ఒక ట్రేడ్ తీసుకోవచ్చు. ఈడొక ట్రేడు, ఈడొక ట్రేడు, ఈడొక ట్రేడు సో తీసుకోవచ్చు. కానీ నేను ఈ ఏరియా మొత్తం మిస్ అయిపోయాను, అంటే నాకు పని ఉండడం వల్ల బయట. సో దాన్ని నేను చార్ట్లో లేను. సో తర్వాత ఇక ఈ ఏరియాలో నేను వచ్చాను. ఇంకా ఈ ఏరియాకి వచ్చినప్పుడు అంటే రాంగ్ టైంలో రాంగ్ టైంలో ఎంట్రీ అంటే మంచి మూమెంటం మిస్ అయిపోయాను అప్పటికి. సో మార్కెట్ కొద్దిగా ఇక ఇక్కడ ఇక వీడికి వెళ్ళింది కదా ఈ పుల్ బ్యాక్లో, ఈ పుల్ బ్యాక్లో ఇక్కడ తీసుకున్నాను, కిందికి తీసుకున్నాను. ఇది ఇది ప్రైజ్ యాక్షన్లో దీన్ని ఇది బ్రేక్ చేయలేదు. సో దీన్ని ఇది బ్రేక్ చేయలేదు, ఇటు వస్తుంది అనే కొద్దిగా ఎంతో ఒక టెన్ పాయింట్స్ తీసుకుందాం అనుకున్నాను. కానీ మార్కెట్ సడన్గా ఈ పెద్దగా ఈ ఏరియాలో తీసుకున్నది కాస్త సడన్గా వన్ టూ త్రీ ఇక్కడ దాకా వెళ్ళింది. సో ఇక్కడ వరకు వెళ్తుంటే నేను క్వాంటిటీ యాడ్ చేశాను, నేను చేసిన తప్పు అదే. సో ఇక్కడ క్వాంటిటీ యాడ్ చేసిన తర్వాత సడన్గా త్రీ ఓ క్లాక్ క్యాండిల్ ఇటు వస్తుందేమో అనుకుంటే ఇది సడన్ సడన్గా చూస్తూ చూస్తుంటే ఆల్మోస్ట్ ఒక హండ్రెడ్ పాయింట్స్ పైకి వెళ్ళిపోయింది. సో ఈ విధంగా నేను ఇక్కడ ట్రాప్ అయిపోయాను. చూడు, మార్కెట్ కరెక్ట్గా ఏదైతే మనం ఫిబొనాచి డ్రా చేసామో దానికి కరెక్ట్గా ఆ ఏరియాకి వచ్చింది. సో ఈ విధంగా మనకు చూసుకున్నట్టయితే మార్కెట్ మనం అంటే మంచి ఆపర్చునిటీస్ మిస్ అయ్యాను. సో రాంగ్ టైంలో ఏడు ఎంటర్ అయ్యాను. దీన్ని ఈ విధంగా కిందికి వస్తుంది ఒకవేళ డ్రా చేసినా కానీ, ట్రెండ్ లైన్ డ్రా చేసినా కానీ ఇది అప్పుకే ఉంది. సరే అప్పు తీసుకున్నా కానీ మనకి మంచి ప్రాఫిట్ వచ్చేది. దాన్ని స్టా మెయిన్ ఏంటంటే స్టాప్ లాస్ని కట్ చేయలేదు, అది బిగ్గెస్ట్ మిస్టేక్. అంటే ఈరోజు చేసిన తప్పులు ఏంటంటే ఫిక్స్డ్ లాస్ని యాక్సెప్ట్ చేయలేదు, ట్రేడ్ని more than fifteen minutes hold చేయడం జరిగింది. సో ఈ ఏరియాలో ఎంటర్ అయ్యి కంటిన్యూస్గా హోల్డ్ చేశా ఇక ఈ దాకా, ఇంక ఇది రేపటికి హోల్డ్ చేశా, లాస్ కట్ చేయలేదు. సో నెక్స్ట్ డేకి హోల్డ్ చేశా. ఇది అసలు చేయకూడదు, ఇది మహా డేంజరు. సో యావరేజ్ చేశాను, అసలు వన్ టూ లాట్స్ తోటే చేద్దాం అనుకున్నా. ఎక్కువ సైకలాజికల్గా వన్ థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ వస్తే ఎక్కువే దాంత అంత కోసమే చూశాను. కానీ అప్పుడప్పుడు సడన్గా సైకలాజికల్గా పోతుంది. ఇగో ఇక్కడ చూసుకున్నట్టయితే three trades per day one thirty to three ఈ స్లాట్లో తీసుకున్నా. ఈ రెండు స్లాట్లలో మంచి ఆపర్చునిటీ మిస్ అయింది. సో ఓవర్ ట్రేడింగ్ అంటే ఏం చేయలేదు, కానీ ఆల్రెడీ ఎంట్రీ అయిన దాని నుండి నేను ఎక్కువ ట్రేడ్స్ తీసుకున్నా. సో యావరేజ్ చేసా క్వాంటిటీ. సో మెయిన్ మన అకౌంట్ బ్లో అవ్వడానికి కారణం ఇవే, ఒకటి యావరేజ్ చేయటం, క్వాంటిటీ ఇంక్రీజ్ చేయడం, తర్వాత స్టాప్ లాస్ పెట్టకుండా ఉండడం. సో ఈ మూడు కారణాల వల్లనే మన అకౌంట్లు బ్లో అవుతున్నాయి. తర్వాత ఇక్కడ ఫుల్ బ్యాక్స్ దగ్గర తీసుకోవాలి అంటే ఫుల్ బ్యాక్స్ దగ్గర ఇక్కడ ఒక ఫుల్ బ్యాక్ దగ్గర ఉంది. సో ఈ విధంగా మనకి ఇలా కింద పడుతుంది అనుకో, మళ్ళీ ఒకసారి ఫుల్ బ్యాక్ వచ్చింది అనుకో, సో దాన్ని ఇటు కిందికి తీసుకోవచ్చు ఆ విధంగా. So breakout structure, breakout structure అంటే ఇక బ్రేక్అవుట్ స్ట్రక్చర్ అంటే ఇక్కడ మనకు ఆల్రెడీ బ్రేక్అవుట్ అయింది ఇది స్ట్రక్చరు. ఇది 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 ఆల్రెడీ ఇది నిన్నటి హై, ఈ హైని బ్రేక్అవుట్ చేసింది. సో బ్రేక్అవుట్ స్ట్రక్చరు సపోర్ట్ అంటే రెసిస్టెన్స్ని బ్రేక్ చేసింది. ఇది ఒక రెసిస్టెన్స్గా ఉంది, గ్యాప్ అప్ ఓపెన్ అయింది, ఇది ఒక రెసిస్టెన్స్గా ఉంది, గ్యాప్ అప్ ఓపెన్ అయింది, పైకి వెళ్ళిపోయింది. సో ఈ breakout structure, pull backs, fake breakouts చూసుకోవాలి. సో అది ఫ్రెండ్స్. సో మీకు కంటెంట్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఆల్రెడీ క్వాంటిటీని నేను ఎగ్జిట్ చేయలేదు. సో ఇక్కడ అది ఈ నెక్స్ట్ డే రేపటికి ఏ విధంగా మార్కెట్ ఓపెన్ అవుతుందో, ప్రాఫిట్ వస్తుందా లాస్ వస్తుందా, మార్కెట్ ఇంత పైకి వెళ్ళింది కదా, నేను ఈ ఏరియాలో తీసుకున్న హోల్డ్లోనే ఉన్న లాస్ని, సో అది కొద్దిగా పుల్ బ్యాక్ వస్తే కొంత లాస్లో కట్ చేద్దాం అనేది ఐడియా, చూద్దాము. సో నాకు తెలిసి అయితే మార్కెటు కిందికి వస్తుందని అనిపించటం లేదు, ఎందుకంటే పైకి బ్రేక్అవుట్ అయింది. వస్తుంది కానీ రేపు ఎల్లుండు లేకపోతే మండేని వస్తుందో తెలియదు. సో అన్నీ గ్లోబల్ మార్కెట్స్ కూడా పాజిటివ్గానే ఉన్నాయి, చూద్దాం.